వాడికి విడుదల సంవత్సరం చెప్పండి, ఏడో సంవత్సరంలో వాడికి విడుదల. ఇంకెన్ని సంవత్సరాలు చేయాలబ్బా నేను? ఐదు సంవత్సరాల? ఐదు సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా ఒక్క సంవత్సరం ఓపిక పడితే నాకేమవుతుంది ఆ విడుదల అని. అలాంటి వాడి యొక్క గుండెల్లో హ్యాపీనెస్ ఇచ్చేది ఎవరో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞ. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాడు భార్యతో వస్తే భార్యతో వెళ్ళిపోవాలంట, ఒంటిగా వస్తే ఒంటిగా వెళ్ళిపోవాలంట. నాలుగో వచనంలో వాని యజమానుడు వానికి భార్యనిచ్చిన తర్వాత ఆమె వాని వలన కుమారులనైనను కుమార్తెలనైనను కనిని ఎడల ఆ భార్యయు ఆమె పిల్లలను ఆమె యజమానుని సొత్తగుదురు గాని వాడు ఒంటిగానే. దాసుడిగా కొన్న తర్వాత యజమానుడు వాడికి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఆ పిల్లలు ఎవరో తెలుసా? అర్థమవుతుందా? యజమానుడు మ్యారేజ్ చేశాడు. ఆ పిల్లలు కూడా యజమానివినంట. అయితే నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చురా మరి అని అంటాడు. అయితే ఆ దాసుడు వాని భార్యను వాళ్ళ పిల్లల్ని యజమానుని ప్రేమించి, అయ్యా నేను నా ఫ్యామిలీని విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళగలను, నేను మీతోనే ఉంటాను అని ఒకవేళ వాడు స్వేచ్ఛగా నేను ఎప్పటికీ నీకు దాసుడిగా ఉంటాను అని ఒకవేళ నీతో అంటే అప్పుడు వాడు ఏం చేయాలంటే చెవికి కదురు గుచ్చాలట. చెవికి కదులు గుచ్చుకుంటారు చూడండి, ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. అర్థమవుతుందా? చెవి పోగులు అంటారు కదా, లేకపోతే కదులు గుచ్చుతారు కదా, ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయి దాని అర్థమేంటి తెలుసా? అది ఎందుకు గుచ్చుతారో వాక్యం ఎందుకు చెప్తుందంటే, నేను నిరంతరము దాసుడిగా ఉంటాను అనే శపథము చేస్తే ఆ యొక్క యాజకులు ఏం చేయాలంట? ఆ పని చేయాలంట. ద్వారబంధం దగ్గరికి తీసుకెళ్ళి, తలుపు దగ్గరికి తీసుకెళ్ళి వాడు చెవిను తలుపు దగ్గరికి పెట్టి ఏం చేయాలంట? చెవి కది ఉంటే వీడు నిరంతరము ఆ యొక్క యజమానునికి ఏంటంట? దాసుడు. అర్థమవుతుందా? చూడండి ఇక్కడ ఐదో వచనంలో, అయితే ఆ దాసుడు నేను యజమానుని నా భార్యను ఏం చేస్తున్నాడంటాడు? ప్రేమిస్తున్నాడు. నేను నా భార్యను నా పిల్లల్ని విడిచి ఎక్కడికి వెళ్ళగలను? దాసుడే. కానీ వాడులో ఏముంది? ప్రేమ ఉంది. చెప్పండి ఏముంది? దాసుడే. వాడి స్టేటస్ దాసుడే, కానీ వాడి యొక్క గుండెల్లో ఏముంది? ప్రేమ ఉంది. చాలామంది ఈ రోజున విడిచి వెళ్ళిపోతున్నారు, భార్యని విడిచి, అర్థమవుతున్నా, పిల్లల్ని విడిచి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఓకేనా? ఎక్కడికి వెళ్తాను నేను నా భార్యను విడిచిపెట్టి? ఎక్కడికి వెళ్తాను నా పిల్లల్ని విడిచిపెట్టి? నా భార్య ఎక్కడా? నా పిల్ల నా పిల్లలు ఎక్కడా? నా కుటుంబం ఎక్కడా? నేను వాళ్ళతో హ్యాపీగా ఉంటాను, వాళ్ళు నేను చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని అనుకునే పరిస్థితుల్లో ఈ రోజున కనబడతలే.
భార్య బాధింపబడుతూ ఉంది, భర్త బాధింపబడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఫ్యామిలీ లైఫ్ని మనము, దేవుడిచ్చిన కుటుంబాన్ని మనము ప్రేమించాలి. నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ఏం చేస్తున్నాను? ప్రేమించుచున్నాను. ప్రేమిస్తున్నారా? భర్తలైన వాళ్ళు ఏం చేయాలి? భార్యను పిల్లల్ని ఏం చేయాలి? ప్రేమించాలి. భార్యలైన వాళ్ళు భార్య భర్తను పిల్లలను ఏం చేయాలి? ప్రేమించాలి. అర్థమవుతుంది. పిల్లల కోసము చాలా త్యాగాలు చేసే తల్లులు లేకుండా పోలేదు. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఫ్యామిలీ లైఫ్ను, దేవుడిచ్చిన కుటుంబాన్ని మనం ద్వేషించకూడదు. దేవుడిచ్చిన రిలేషన్స్ని మనము ద్వేషించకూడదు, అసహించుకోకూడదు, చిచ్చి అనుకోకూడదు. దేవుడు ఎందుకు ఇచ్చాడో కొన్ని రిలేషన్స్ని మనం ఏం చేయాలి? భరించాలి, కాపాడుకోవాలి, ఐక్యతను కాపాడుకోవాలి. అర్థమవుతుందా? నువ్వు కుటుంబంలోకి వెళ్ళగానే ఆ ఇద్దరు అన్న ఇద్దరు అన్నదమ్ములు విడిపోకూడదు. అర్థమవుతుందా? ఐక్యతను కలిగించాలి. ఐక్యతను కాపాడుకున్నట్టు ఎందు శ్రద్ధ కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎందుకు వాడు నిరంతరము దాసుడుగా ఉండిపోవడానికి కోరుకున్నాడు? భార్యా పిల్లల నిమిత్తము. చెప్పండి అండి, భార్యా పిల్లల నిమిత్తం. ఒకవేళ వాడు భార్య ఉన్నా పిల్లలు ఉన్నా వీడు వెళ్ళిపోయాడంటే ఈయనేమనాలి? ఈయనేమనాలి? ఈ దాసుని ఏమనాలి? అరే నేనేమైపోవాలి, నువ్వు వెళ్ళిపోతే, నువ్వు ఒంటికి వెళ్ళిపోతాకి ఏంటంటే స్వేచ్ఛ కావాలని స్వతంత్రంగా వెళ్ళిపోతున్నావు, ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి అని, మరి నా పరిస్థితి ఏంటి అని భార్య ఎంత బాధపడుద్ది. కాబట్టి దాసులకి దాసీలకి దేవుడు ఏమిస్తున్నాడు? ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యజమానులకి ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. ఏడవ వచనంలో ఒకవేళ అమ్మాయిని కొంటే అబ్బాయి గురించి మాట్లాడడం, ఒకటి నుంచి ఆరు వచనాల్లో దాసుడి గురించి మాట్లాడుతూ ఉంది. ఏడు నుంచి పదకొండు వచనాల వరకు దాసి గురించి మాట్లాడుతూ ఉంది. చూడండి ఒకసారి, దేవుని యొక్క ఇప్పుడు మొదటి మాట ఏంటంటే, ఈ దాసులు దాసీలు ఎవరంటే వాళ్ళకంటూ జీవితం మీద ఏం లేదు, హక్కు లేదు. అర్థమవుతుందా? యజమానునికే హక్కు ఉంది. హక్కులు లేని వాళ్ళకి కూడా చెప్పండి దేవుడు ఏమిస్తున్నాడు? హక్కులు ఇస్తున్నాడు. ఏంట్రా నోరెత్తుతున్నావేంటి, మాట్లాడుతున్నావేంటి? మాట్లాడకూడదు ఇంకా యజమానులు మాట్లాడితే. కానీ ఈ బైబిల్లో ప్రకటించే దేవుడు అలాంటి వారి పట్ల కూడా ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడో ఒకసారి మీరు ఆలోచన చేస్తే మనకు అర్థమవుద్ది. చూడండి ఒకసారి ఏడవ వచనంలో, ఒకడు తన కుమార్తెని దాసిగా అమ్మిన యెడల దాసులైన పురుషులు వెళ్ళిపోయినట్లు అది వెళ్ళిపోకూడదు. పురుషులు వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోకూడదట.